సార్ మీ పేరు సార్?
నా పేరు విజయభాస్కర్.
సార్ ఏం చేస్తుంటారు సార్?
ఇది బోలు వ్యవసాయం.
సార్ ప్రధానంగా మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు రైతుల పరిస్థితి ఎలా ఉన్నారు?
రైతు అన్నవాడు అప్పు చేసుకుని బతుకుతున్నాడండి ఈవేళ. ఇప్పుడు ఈ సంవత్సరం ధాన్యం డబ్బులు ఇప్పుడు వరకు రాలా. మార్చి నెలాఖరు వస్తుంది కదా, డిసెంబర్లో ధాన్యం చూసాము, ఇప్పటివరకు రూపాయి రాలేదు, డబ్బులు పడలేదు. మేము ఎట్లా బతకాలండి? ఇప్పుడు మన తుఫాను వచ్చింది, చేలన్నీ సర్వనాశనం అయిపోయినాయి, ఇన్సూరెన్స్ లేదు, గవర్నమెంట్ సహాయం లేదు, అంతకుముందు వడగళ్ళ వానకు రాలేదు. ఇప్పుడు రైతుకు అన్నది ఏ రూపాయి రకమైన లేదు. నాకు పాంప్లెట్లో లక్ష యాభై వేల రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ వచ్చిందట్టుగా నాకు ఇచ్చారు. ఒక్క రూపాయి వాళ్ళు ఇప్పటికి అలా. కానీ మరి ఎంతకి ఇస్తున్నారో వాళ్ళు మరి ఏంటో నాకైతే అర్థం అవట్లేదు. కానీ అంత
రైతులకు అండగా ఉంటాము అని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. ఈ రైతు భరోసా కేంద్రం వల్ల ఏమైనా ఉపయోగం ఏమైనా కనబడుతుందా?
ఏముంది అది, ఏమొస్తుంది దాంట్లో? ఎరువులు లేవు, ఏమి లేవు, అని ఎరువులు కొట్లో కొనుక్కోవడమే.
అదే రైతు పంట వేసుకున్న దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు ఈ రైతు భరోసా కేంద్రాలు తోడుగా ఉంటాయి అంటున్నారు.
ఎట్లా ఉంటాయి? ఇప్పుడు మోడీ ఇచ్చి రెండు వేలు తప్పితే ఇతను ఇచ్చి నాలుగు వేలు పడతలేదు. మనం రెండు వేల రూపాయలతోటి ఒక ఏళ్ళ ఎకరం వ్యవసాయం చేయాలంటే నలభై వేల రూపాయలు పెట్టుబడి కావాలి. నలభై వేలు అంతకుముందు ఎరువులు కొట్టాడు ఎవరో ఉంటే అతని దగ్గర ఏదో మనం కింద మీద పడి ధాన్యం వ్యాపారం తెచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇతను కొంటానంటున్నాడు రైతు దగ్గర ధాన్యం, అదేమో మిల్లరేమో తక్కువ వేసేస్తున్నాడు డబ్బులు, తక్కువ వేసి బిల్లు రాస్తున్నాడు. ఏదైనా కానీ మనకి ఇప్పటివరకు మన చేతిలో ఇప్పటివరకు బిల్లు ధాన్యం డబ్బులు రాకపోతే ఇంకేంటండి రైతు భరోసా ఏంటి, ఇంకా భరోసా ఉంటాయండి? ఉపయోగం ఏంటి జనాలకి?
అదే అదేవిధంగా చూసుకుంటే మన రాష్ట్రంలో చాలా మంది రైతులు ఆత్మహత్య చేసి చనిపోతున్నారని చెప్పి ఎన్సీఆర్బీ ర్యాంకింగ్ ప్రకారం జరిగింది. ఆత్మహత్యలకు ప్రధాన కారణాలు ఏమంటారు, ఎవరంటారు?
ప్రభుత్వమే. అవునండి, ధాన్యానికి మద్దతు ధర లేదు, టయానికి డబ్బులు ఇవ్వాలి కదండి. ఇప్పుడు నీళ్లు లేవు, మొన్న దా సార్వాకి నీళ్ళు ఇవ్వలేకపోయారు, మొన్న ఇప్పుడు మినుములు కూడా సరిగ్గా ఇవ్వలేదండి. ఇక గవర్నమెంట్ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా. ఏ రకమైన సపోర్ట్ లేకపోతే గవర్నమెంట్ సపోర్ట్ ఏముందండి? ఆత్మహత్యలు చేసుకోవడం. రైతు అన్నవాడు ఏంటంటే ఏదైనా నీళ్ళు వచ్చినా ఏది వచ్చినా పండించగలుగుతాడు. గవర్నమెంట్ ఇన్ టయానికి ఎరువులు ఇచ్చి ధాన్యం టయానికి తోలితే ఏమి ఇవ్వకుండా అచేతన అవస్థలో ఉందంటే ప్రభుత్వం ప్రభుత్వం బాధ్యత వహించాలి కదా.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చారు ప్రధానంగా మన రాష్ట్రంలో కొన్ని జిల్లాల వారీగా మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలను ఇప్పటి వరకు కేంద్రానికి నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
పడతామండి. అసలు రెండు ఎకరాలన్నరకి ఇన్సూరెన్స్ చేసిన మహానాయకుడు కదా ఆయన. మూడు నాలుగు కోట్ల రూపాయల ఎకరాల వ్యవసాయాలు అంటే రాష్ట్రం మొత్తం మీద రెండు ఎకరాలన్నర చేసాడంటే ఆయన మహానుభావుడు. ఏమంటే ప్రతి రైతుకి బ్యాంకు లోన్ ఉందండి. అంతకుముందు బ్యాంకు కూడా మన దగ్గర ఐదు వందలు వెయ్యి మనాయించుకునేవాడు. మనకి పంట నష్టం జరిగినప్పుడు కంపల్సరీ ఇన్సూరెన్స్ వచ్చేదండి. బ్యాంకు త్రూ బ్యాంకు ద్వారా ఉన్నప్పుడు రైతు ఎప్పుడు నష్టపోవాలా. ఈ మహానాయకుడు వచ్చాక రెండు ఎకరాలన్నరకి ఇన్సూరెన్స్ చేసి మొత్తం ముంచేసాడు.
ఇదే ఇన్సూ అదేనా ఇదే ఇన్సూరెన్స్లోనే నేనే కడతామన్నారు. ఎంతవరకు కట్టడం జరిగింది?
అదే చెప్తున్నా కదా, రెండున్నర ఎకరాలు కట్టాడు స్టేట్ మొత్తం.
రెండున్నర.
అదేనా
ఐదు కోట్ల ఎకరాల వ్యవసాయం ఉంటే రెండున్నర ఎకరాలు కట్టాడంటండి ఆయన. మళ్ళీ ఆయన సొంత భూమి అయి ఉంటుంది అది కూడాను.
అదేనా అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మూడో పంటకు కూడా నీళ్ళు రావాలని చెప్పి ఉద్దేశంతో పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే డెబ్బై పర్సెంట్ పైగా పనులు కంప్లీట్ అయిపోతే పోలవరం ప్రాజెక్టు పనులు చంద్రబాబు గారి హయాంలో ఉన్న ఇరవై ఎనిమిది ముప్పై పర్సెంట్ పనులు పోలవరం ప్రాజెక్టులు ఏడు నుంచి పట్టిసీమ తీసుకొస్తే పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు అసలు పట్టించుకునే పరిస్థితి. ఒకళ్ళు ఒకసారి అనిల్ కుమార్ యాదవ్ గారు కానివచ్చు, అంబటి రాంబాబు గారు కానివచ్చు, ఈ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి పట్టించుకోవట్లేదు. దాని మీద మీరు ఏమంటారు?
అసమర్థులండి. మెయిన్ ఇతనేమో పబ్జి గేమ్ ఆడుకుంటున్నాడు, వాళ్ళేమో వాళ్ళు ఆడుకుని అట్లా వాళ్ళు ఆడుకుంటున్నారు అరగంటలో పావు గంటలో. తెలియనిది ఏముందండి మనకన్నీ. అంతా దోచేయటమేనండి సంపాదనలే. రైతుల గురించి లేదు, ఏమీ లేదు. కాంట్రాక్టర్ పోలవరం బెదిరించాడు, మెగావాడికి ఎంతో తగ్గించానన్నాడు, మళ్ళీ ఎన్ని వేల కోట్లు ఇచ్చాడండి వాడికి. అంతా మోసమే దాగదా
అదే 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 మూడు రాజధానులు ఏకీపిస్తారా మీరు?
లేదు. భారతదేశానికి ఢిల్లీ రాజధాని, ఆంధ్రాకి అమరావతి.
అదే అదేవిధంగా తీసుకుంటే పర్యాటక రంగంగా అభివృద్ధి చెందడం కోసం చంద్రబాబు గారు ఏం ముందడుగేస్తే జగన్ గారు ఏం వచ్చినా అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు పర్యాటక శాఖ మంత్రి కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకోవట్లేదు. దాని మీద మీరేమంటారు?
ఆవిడ గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది ఆవిడ. ఎందుకంటే ఎవరు ఉన్నారండి ఎఫిషియెంట్? అందరూ అన్ఎఫిషియంట్స్. అందరూ ఏంటంటే సింగారాలు ఎవరో ఇది వాళ్ళే కానీ ఏమీ లేదు కదండి.
అదే అదేవిధంగా వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే టికెట్ కావాలంటే సంబంధించినంత వరకు జగన్ గారు అంటే ఏంటంటే చంద్రబాబు గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి తిడితే తప్ప వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వని అంటున్నారంటే దాని మీద మీరు అభిప్రాయం ఏమంటారు?
శాడిస్ట్. దానికి మనం వేరేమనుకుంటామండి? పక్కవాడిని తిట్టాలి కొట్టాలని ఎవడనుకుంటాడండి? శాడిస్ట్ అనుకుంటారు. మంచోళ్ళు ఎవడని అనుకుంటాడా? రాష్ట్రం బాగుపడాలి, లేకపోతే మనం టికెట్ ఇచ్చిన ఎమ్మెల్యే మంచి పనులు చేయాలి, డెవలప్ చేయాలనుకుంటాడు. తిట్టివాడికి కొట్టేవాడికి తేడా ఏం చేస్తాడండి? జనాల మీద పడి దోసుకుంటాడు.
అదేనా మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి గారిని పెనమలూరు నియోజకవర్గం ఇన్ఛార్జి కింద పంపించడం జరిగింది. ఏం దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు? అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కింద కాళీ కృష్ణప్రసాద్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గం?
ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే అధికార పక్షం పక్షం పూర్తి విఫలమైంది. వ్యవసాయదారులకు కానీ లేకపోతే రైలు చెరువులకు కానీ కరెంటు బిల్లు దారుణంగా పెంచి అన్ని రకాల విఫలమయ్యారు. జనాలు అందరూ కూడా తెలుగుదేశం వైపు ఆశగా చూస్తున్నారు. పైగా ఈయనేమో యువకుడు, ఉత్సాహవంతుడు, పైగా జనాల సమస్యలు వాళ్ళ నాన్నగారి నుంచి కూడా ప్రజల్లో ఉన్న మనుషులు కాబట్టి వీళ్ళకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయండి. గ్యారంటీగా విజయం సాధిస్తారు.
Thank you.